తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Big breaking news చూస్తున్నాం. విశాఖలో గ్యాస్ సిలిండర్ పేలింది. ముగ్గురు మృతి చెందినట్లుగా తెలుస్తోంది. ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. గుర్తుపట్టలేని స్థితిలో మృతదేహాలు ఉన్నట్లుగా కూడా సమాచారం అందుతోంది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం లేకపోలేదు. స్క్రాప్ షాప్ లో వెల్డింగ్ సిలిండర్ పేలడంతోనే ఈ ప్రమాదం జరిగినట్లు కూడా మనకి సమాచారం అందుతోంది. విశాఖలో ఘోర ప్రమాదం అయితే చోటు చేసుకుంది. గ్యాస్ సిలిండర్ పేలి ముగ్గురు దుర్మరణం చెందారు. మరో ముగ్గురికి తీవ్ర గాయాలన్నట్లుగా మనకి బ్రేకింగ్ న్యూస్ లో సమాచారం అందుతోంది. మృతుల సంఖ్య మరింత మంది పెరిగే అవకాశం ఉందని కూడా స్థానికులు చెప్తున్నారు. నగరంలోని వన్ టౌన్ పరిధిలో ఫిషింగ్ హార్బర్ సమీపంలోని హిమాలయ బార్ వద్ద వెల్డింగ్ స్క్రాప్ దుకాణంలో గురువారం సాయంత్రం ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. పేలుడు తీవ్రతకు మృతదేహాలు చెల్లా చెదురుగా పడిపోయాయి. సమాచారం అందుకున్న పోలీసులు, రెస్క్యూ సిబ్బంది వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించినట్లు కూడా మనకి సమాచారం అందుతోంది. ఈ ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా విశాఖ ప్రతినిధి చందు అందిస్తారు.
ఎస్ జానకి, నిజంగా విశాఖలో ఈ రోజు ఒక విషాదకర సంఘటన అయితే చోటు చేసుకుంది. ఎందుకంటే నిత్యం కూడా ఏదైతే మత్స్యకారులు నమ్ముకొని నిత్యం కూడా పనులు చేసుకుంటూ పొట్టకూటు కోసం బతుకు జీవుడు అంటూ కూడా జీవనం సాగిస్తారు. సో అందులో భాగంగానే ఈ రోజు ఫిషింగ్ హార్బర్, విశాఖపట్నంలో ఉన్నటువంటి ఫిషింగ్ హార్బర్ వద్ద ఉన్నటువంటి ఒక స్క్రాప్ షాప్, అదే విధంగా ఒక వెల్డింగ్ షాప్ రెండు కూడా పక్క పక్కనే ఉంటాయి. అయితే వెల్డింగ్ షాప్ లో వెల్డింగ్ పనులు ఎవరైతే గణేష్ అనే వ్యక్తి ఆ వెల్డింగ్ షాప్ నిర్వహిస్తా ఉంటాడో, ఒక సంవత్సరం క్రితం మాత్రమే ఆయన వెల్డింగ్ పనులు చేపట్టడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆ బతుకు జీవుడు అంటూ కూడా వెల్డింగ్ షాప్ నమ్ముకొని పని చేస్తా ఉంటాడు. అయితే ఆ వెల్డింగ్ షాప్ లో పని చేస్తున్నాడు, ఎప్పట్లానే ఆ సిలిండర్ తో వర్క్ చేస్తా ఉన్నాడు, వాళ్ళు వెల్డింగ్ చేస్తున్నాడు. ఒక్కసారిగా వెల్డింగ్ షాప్ లోని సిలిండర్లు పేలటంతో, ఏవైతే వెల్డింగ్ సిలిండర్స్ ఉంటాయో అవి పేలడంతో ఒక్కసారిగా ఈ ప్రమాదం సంఘటన జరిగింది. ఒక్కసారిగా చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా భయకంపితులు అయ్యారు. ఎందుకంటే ఒక ఒక పెద్ద బ్లాస్ట్ అంటే ఏ విధంగా అంటే ఒక పెద్ద పెద్ద ఫార్మాసిటీలో ఏ విధంగా అయితే పెద్ద బ్లాస్ట్ జరుగుతుందో అదే విధంగా ఈ రోజు సుమారు రెండు నుంచి మూడు సిలిండర్లు బ్లాస్ట్ అవడంతో ఒక పెద్ద శబ్దం సంభవించింది. ఆ శబ్దానికి అసలు ఏం జరిగిందో కూడా చుట్టుపక్కల ప్రజలు ఎవరికి కూడా తెలియని పరిస్థితి. దీంతో ఒక్కసారిగా స్థానికులందరూ ఒక్కసారిగా చేరుకోవడంతో ఏదైతే ఉందో ఆ వెల్డింగ్ షాప్ ఆ గణేష్ అనే వ్యక్తి నిర్వహిస్తున్న పక్కనే ఉన్న స్క్రాప్ దుకాణం, సో ఈ రెండు దుకాణాలు కూడా ఈ ఒక్కసారిగా రెండు నుంచి మూడు వరకు సిలిండర్లు పేలినట్టయితే ప్రాథమిక దర్యాప్తులు అయితే తేలింది.
చందు, ఎన్ని సిలిండర్స్ ఒక్కసారి ఎన్ని సిలిండర్స్
దీంతో ఈ దాటికి సుమారు ముగ్గురు మంది అంటే ముగ్గురు వ్యక్తులు అయితే చనిపోయారు.
ఓకే,
ఆ ముగ్గురు వ్యక్తులతో పాటు ఒక ముగ్గురు క్షతగాతులు తీవ్రంగా గాయపడ్డారు. వీరి పరిస్థితి కూడా విషమంగా ఉంది. ఎందుకంటే పూర్తిగా ఆ మనం విజువల్స్ లో చూడొచ్చు, పూర్తిగా ఏదైతే ఆ పేలుడు దాటికి ఆ మృతదేహాలన్నీ కూడా చెల్లా చెదురయ్యాయి.
అవును
చెయ్యి ఒక దగ్గర, కాలు ఒక దగ్గర. నిజంగా ఇది వర్ణించడానికి కూడా అత్యంత బాధాకరమైన సంఘటన. ఇటువంటి సంఘటన విశాఖలో పండగ టైంలో జరగడం నిజంగా ఇది ఒక దురదృష్టకరమైన సంఘటనగా చెప్పవచ్చు.
ఎస్,
దీనికి సంబంధించి చుట్టుపక్కల ప్రాంత వాసులందరూ కూడా వచ్చి సహాయక చర్యలు చేపట్టడం జరిగింది. వెంటనే సంఘటనా స్థలానికి పోలీస్ సిబ్బందితో పాటు ఫైర్ డిపార్ట్మెంట్ కూడా వచ్చి సంఘటనా స్థలంలో మంటల్ని అదుపు చేసే ప్రయత్నం చేశారు. కాకపోతే అప్పటికే జరగాల్సిన ప్రమాదం అంతా కూడా జరిగిపోయింది. దీంతో ఒక్కసారిగా స్థానికులందరూ కూడా ఆహాకారాలు మిన్నంటాయి. అయితే ఎవరైతే ఉన్నారో గణేష్ తో పాటు గణేష్ షాప్ లో పనిచేసినటువంటి ఆ అసిస్టెంట్ ఆయన కూడా మృతి, ఇద్దరు కూడా మృతి చెందారు. పక్కనున్న స్క్రాప్ షాప్ లో ఒక ఇద్దరు, ఒక ఆయన క్రాఫ్ట్ షాప్ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా చనిపోయినట్లయితే ప్రాథమికంగా తెలుస్తా ఉంది. ఆ షాప్ లో
అంటే చందు, వారిని గుర్తుపట్టడం జరిగిందా? మృతదేహాలు ఎవరివి అనేది, అంటే మృతదేహాల్ని గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నాయని కూడా మనకి సమాచారం ఏంటి?
ఇప్పటికే ప్రాథమికంగా అయితే ఎవరైతే స్క్రాప్ షాప్ నిర్వ వెల్డింగ్ షాప్ నిర్వహిస్తున్నాడో దాని నిర్వాహకులు గణేష్ చనిపోయినట్లు స్థానికులు గుర్తించారు. గణేష్ షాప్ లో పనిచేసిన అసిస్టెంట్ కూడా చనిపోయినట్లయితే స్థానికులు గుర్తించారు. ఇకపోతే పక్కనున్న స్క్రాప్ షాప్ లో కూడా ఇద్దరు ఉన్నారు, ఇద్దరులో ఒకరు చనిపోయారు. సో వీరిని గుర్తించలేని స్థితిలో ఉన్నదని స్థానికులు కూడా మనతో మాట్లాడే ప్రయత్నం కూడా చేస్తా ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే ఈ ఘటనకు సంబంధించి ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వారందరికీ కూడా మెరుగైన వైద్యం అందించాలని చెప్పి రాష్ట్ర హోంశాఖ మంత్రితో పాటు విశాఖ ఇన్ఛార్జ్ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి కూడా ఇప్పటికే అధికారులందరికీ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వీరందరినీ కూడా విశాఖ కేహెచ్కి తరలించడం జరిగింది. మెరుగైన వైద్యం కోసం ప్రైవేట్ హాస్పిటల్ కూడా తరలించే విషయంలో అయితే రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అయితే ఈ సంఘటన ఒక్కసారిగా స్థానిక ప్రజల్లో ఒక్క భయం అయితే రేకెత్తించింది. ఎందుకంటే నిత్యం కూడా వీళ్ళు ప్రమాదకరమైన వస్తువులతో పనిచేస్తా ఉన్నారు. సో ప్రజల మధ్య ఇటువంటి షాపులు నిర్వహించడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా కొంతమంది స్థానికులు అయితే ఆలోచిస్తా ఉన్నారు. ఎందుకంటే పొట్టకూటి కోసం కూటి కొరకు కోటి విద్యలు అంటారు. ఏదైతే మత్స్యకారులకు సంబంధించినటువంటి యాంకర్లు, పడవకు సంబంధించిన యాంకర్లు కావచ్చు, ఆ పడవకు సంబంధించిన సంబంధిత పరికరాలన్నీ కూడా వెల్డింగ్ చేస్తూ ఉంటాడు గణేష్. ఒక సంవత్సరం క్రితం వరకు మాత్రమే షాప్ పెట్టాడు. ఆ సంవత్సరం నుంచి కూడా షాపు నిరంతరాయంగా పనిచేస్తా ఉన్నాడు. సో ఒక్కసారికి ఈ ప్రమాదం జరగడం నిజంగా స్థానికులందరూ కూడా బాధపడతా ఉన్నారు. మరోవైపు ఆ స్క్రాప్ షాప్ కూడా నిజంగా ఆ దీనికి సంబంధం లేనప్పటికీ కూడా ఈ పేలుడు దాటికే పక్కనున్న షాప్ లో వారు కూడా చనిపోవడం జరిగింది. నిజంగా ప్రజలందరూ కూడా బాధపడతా ఉన్నారు. సో ఇటువంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు, ఇటువంటి ప్రమాదకరంగా గ్యాస్ సిలిండర్లతో పనిచేస్తున్నప్పుడు కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలని అధికారులు, ఫైర్ డిపార్ట్మెంట్ పలు అవేర్నెస్ కార్యక్రమాలు పెడుతున్నా కూడా ఇటువంటి ప్రమాదాలు జరగడం నిజంగా చాలా బాధాకరం. రేపు అందరూ కూడా పండగ చేసుకోవాలి అని చెప్పి అందరూ కూడా ఉన్నారు. ఒక పండగ చేసుకోవాలి, అందరూ కూడా మార్కెట్కి వెళ్ళి సరుకులు కొనుక్కునే నేపథ్యంలో ఇటువంటి ప్రమాదం నిజంగా ప్రమాదం జరిగినప్పుడు ఆ చుట్టుపక్కల ఎవరు కూడా ఎక్కువ మంది లేరు. నిత్యం అక్కడ వేలాది మంది కార్మికులు చుట్టుపక్కల అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఎందుకంటే అది ఫిషింగ్ హార్బర్, మత్స్యకారులు అందరూ కూడా ఆ మీదుగా వెళ్ళటం రావటం జరుగుతూ ఉంటది. అక్కడ ఎప్పుడు కూడా ఆ వలస కార్మికులు కూడా అక్కడే ఎప్పుడు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ ఇటువంటి సమయంలో వాళ్ళెవరు కూడా లేకపోవడం కొంత ప్రాణాపాయం అయితే తగ్గిందనే చెప్పవచ్చు. ఎందుకంటే ఒక్కసారిగా చుట్టుపక్కల ప్రజలకు కూడా అసలు ఏం జరిగిందో, ఒక సౌండ్ దాటికి కూడా ఏం జరిగిందో కూడా తెలియని పరిస్థితి. ఎందుకంటే పక్కనే ఆ ఫిషింగ్ హార్బర్ సంబంధించి పలు పరిశ్రమలు కూడా ఉంటాయి.
అవును.
ఆ పరిశ్రమల్లో ఏమైనా జరిగిందంటూ కూడా కొంత ఆలోచన, ఏదైతే ప్రమాదం జరిగిందో ఆ ప్రమాదాన్ని నెతకడానికి స్థానిక ప్రజలకు సుమారు ఒక పావు గంట నుంచి ఇరవై నిమిషాల సమయం పట్టిందంటే ఆ ప్రమాద స్థాయిని కూడా గుర్తించలేని పరిస్థితి.
ఓ
నిజంగా ఆ ఈ షాప్ లో ఇంత ప్రమాదం జరుగుతుందని ఎవరు కూడా ఊహించలేని పరిస్థితి. ఎందుకంటే వెల్డింగ్ చేసేటప్పుడు చిన్న చిన్నగా వెల్డింగ్ సిలిండర్ తో వర్క్ చేస్తూ ఉంటారు.
ఖచ్చితంగా.
కాకపోతే ఎప్పుడు కూడా ఆ ఇక్కడ ప్రజా ప్రజా ప్రతినిధులు కూడా గుర్తించాలి, అధికారులు కూడా కొంత గుర్తించాలి. ఎందుకంటే వెల్డింగ్ వర్క్ ఉపయోగించే సిలిండర్లు వేరుగా ఉంటాయి, మన ఇంట్లో వాడే సిలిండర్లు వేరుగా ఉంటాయి. కాకపోతే ఆ సిలిండర్లు కొనలేని పరిస్థితుల్లో ఈ ఇంటి సిలిండర్లు ఏవైతే ఉన్నాయో మన గృహ అవసరాలకు ఉపయోగించే సిలిండర్లతో వీరు వెల్డింగ్ వర్క్లు చేయడం జరుగుతుంది. దానికి ఆ ఫైర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, బ్లాస్ట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అటువంటి సందర్భాల్లో ఈ వెల్డింగ్ చేసేటప్పుడు ఏమైనా గ్యాస్ లీక్ అయినప్పుడు ఆ ఫైర్ ఆ గ్యాస్ రెండు కూడా ఆపోజిట్ ఆపోజిట్ డైరెక్షన్ ఉంటాయి. పొరపాటున ఏ విధంగా గ్యాస్ లీక్ అయినా దాని నుంచి చిన్న గ్యాస్ లీక్ అయినా కూడా అత్యంత మూల్యం చెల్లించుకోక తప్పదు. ఎందుకంటే ఈ రోజు ఇదే జరిగింది. సో ఏదైతే ఉందో ఇప్పుడు మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు, కమర్షియల్ సిలిండర్లు అన్ని కూడా అక్కడ ఉన్నాయి. ఏదైతే మన రెసిడెన్షియల్ పర్పస్ మన ఇంట్లో వాడే సిలిండర్స్ అన్ని కూడా, వంట వంటకు ఉపయోగించే సిలిండర్లు అన్ని కూడా మా విజువల్స్ లో కూడా మనకు కనిపిస్తా ఉన్నాయి.
అవును అవును.
అంటే ఆ సిలిండర్లతో పని చేయడం వల్ల నిజంగా ఈ ప్రమాదం జరిగింది. లేకపోతే నార్మల్ సిలిండర్లు అయితే ఆ ఫైర్ కంటెంట్ తక్కువ ఉంటుంది, ఆ ఫెయిల్ అయ్యే అవకాశం కూడా చాలా తక్కువ ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే నార్మల్ సిలిండర్ అంటే పొడవుగా ఉంటే మన హాస్పిటల్లో చూడొచ్చు.
అవును.
సో అటువంటి సిలిండర్లతో వీరు పని చేయాల్సి ఉంటుంది. కానీ ఈ రోజు ఈ ప్రమాదానికి గల ప్రాథమిక కారణం ఈ ఎవరైతే మన గృహానికి సంబంధించినటువంటి వాడి సిలిండర్లు వాడడంగా అయితే తెలుస్తా ఉంది. దీనిపైన అధికారులు కూడా దర్యాప్తు చేస్తా ఉన్నారు. ప్రమాదం ఎందువల్ల సంభవించింది, ఏ కారణం వల్ల సంభవించింది అని ఇప్పటికే ప్రాథమిక దర్యాప్తు కూడా కొనసాగుతా ఉంది. అయితే ఎప్పుడైతే ఎవరైతే ఉన్నారో క్షతగాత్రులందరినీ కూడా రక్షించే పనులు అయితే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర నాయకులు కూడా ఆ పనిలో ఉన్నారు. స్థానిక శాసనసభ సభ్యులు వంశీకృష్ణ శ్రీనివాస్ కూడా సంఘటన జరిగిన మరి కొద్దిసేపట్లోనే అక్కడికి చేరుకున్నారు. చేరుకుని ఎవరైతే ఉన్నారో ఆ బాధితులతో కానీ బాధిత కుటుంబ సభ్యులందరితో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేశారు. వారందరూ కూడా ఆ తమ బాధని ఆ స్థానిక ప్రజాప్రతినిధులు చెప్పుకునే ప్రయత్నం చేశారు. అయితే ఆ ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వారందరికీ కూడా మెరుగైన వైద్యం అందించేందుకు వారందరినీ స్థానిక ప్రభుత్వ హాస్పిటల్ ఏదైతే ఉందో విశాఖ కేహెచ్ గారిని వీరందరినీ కూడా తరలించడం జరిగింది. మెరుగైన వైద్యం కోసం ఇంకా వైద్యం అవసరమైతే వారిని ఇంకా ప్రైవేట్ ఉన్నతమైన హాస్పిటల్ కూడా షిఫ్ట్ చేసేందుకు కూడా అధికార యంత్రాంగం పూర్తిగా
ఎస్ చందు, గాయపడ్డ వారి పరిస్థితి ఏ విధంగా ఉంది అని అనుకోవచ్చు అంటారు?
గాయ
దీనికి సంబంధించి ఇప్పుడు అక్కడ సహాయక చర్యలు అన్నీ ముమ్మరం చేశారా? ఎగ్జాక్ట్ అక్కడ సిచ్యువేషన్ ఇప్పుడు ఏ విధంగా ఉందని అనుకోవచ్చు అంటారు?
ప్రస్తుతం అయితే సిచ్యువేషన్ అంతా కూడా అండర్ కంట్రోల్లో ఉంది. ఎందుకంటే సిలిండర్లు పేలడంతో ఆ దాటికి చుట్టుపక్కల పరిస్థితులు అన్ని కూడా ఆ రేకులు కావచ్చు, మన విజువల్స్ లో చూడొచ్చు, ఆ రేకులు కావచ్చు, ఆ గోడలన్నీ కూడా బద్దలైపోయిన పరిస్థితి. కాకపోతే ఫైర్ అనేది కూడా చాలా తక్కువ సంభవించింది. ఫైర్ డిపార్ట్మెంట్ అధికారులు వచ్చి దాన్ని అదుపులోకి తీసుకువచ్చారు. ఇకపోతే క్షతగాతుల విషయానికి వస్తే సుమారు ఈ ప్రమాద సంఘటనకు సంబంధించి ఏడు మంది వరకు కూడా ఆ ఏ సంఘటన జరిగినప్పుడు ఉన్నారు. ఏడుగురులో ముగ్గురు చనిపోయినట్టు తెలుస్తుంది. అధికారులు కూడా కన్ఫర్మ్ చేశారు. అయితే నలుగురు నలుగురు పరిస్థితి వీరందరినీ కూడా హాస్పిటల్కి అయితే తరలించారు. ఈ నలుగురులో ఒక ముగ్గురు పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఆ బ్లాస్ట్ కి అంటే బ్రతికున్నారు కానీ వారు మాట్లాడలేని పరిస్థితి, వారి అవయవాలు ఏ విధంగా కూడా పనిచేస్తున్నాయో తెలియని పరిస్థితి. ఎందుకంటే ఆ చుట్టూ
అంటే వారు పూర్తిగా కాలిపోయిన పరిస్థితిలో ఉన్నారా చందు ఏంటి?
ఎస్ ఎస్ పూర్తిగా వారి ఫైర్ తో ఫైర్ అయింది. ఫైర్ తో పాటు ఆ బ్లాస్ట్ ధాటికి వీళ్ళ అవయవాలు కూడా చెల్లా చెదిరైన పరిస్థితి. కొంతమంది పట్టుకున్నా కూడా అంటే ఆ బాడీ కూడా వారి ఆధీనంలో లేని పరిస్థితి. నిజంగా అది అత్యంత బాధాకరమైన సంఘటన. నిజంగా స్థానికులు కూడా చెప్తా ఉన్నారు, సో ఇటువంటి ప్రమాదం ఎప్పుడూ చూడలేదు. ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వారి పరిస్థితి చాలా విషమంగా ఉంది. వారు మాట్లాడలేని పరిస్థితి, జస్ట్ ఊపిరి తీసుకుంటున్నారు అంతే తప్పితే వారి పరిస్థితి చాలా విషమంగా ఉంది. సో ముగ్గురు పరిస్థితి అయితే ఇప్పుడు ఎవరైతే క్షతగాత్రులు నలుగురు ఉన్నారో నలుగురులో ముగ్గురు పరిస్థితి అయితే విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఒకరైతే పర్వాలేదు, ఫిఫ్టీ పర్సెంట్ వరకు చాయిసెస్ ఉన్నాయని వైద్య అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. వీళ్ళందరినీ కూడా విశాఖ కేహెచ్ ఏదైతే ఉందో కేహెచ్ బర్నింగ్ వార్డుకి తరలించారు. బర్నింగ్ వార్డు తరలించి మెరుగైన వైద్యం అందించేందుకైతే అధికారులు కేహెచ్ సూపరింటెండెంట్ వాణి ఆవిడ కూడా పూర్తి స్థాయిలో సంఘటన జరిగినప్పుడు విశాఖ కేహెచ్ సంబంధించి ఉన్నతాధికారులందరినీ కూడా ఒక మీటింగ్ కూడా కాల్ ఫర్ చేసి వీరందరికీ మెరుగైన వైద్యం అందించాలని చెప్పి వారు ఎవరైతే వైద్య వైద్యులు ఉంటారో వారందరినీ కూడా ఆదేశించడం జరిగింది. బర్నింగ్ వార్డుకి సంబంధించి ఇంకా ఎవరైనా సుపీరియర్స్ ఎవరైనా ఉన్నారో వారందరినీ కూడా కాల్ ఫర్ చేసే పనులు అయితే కేహెచ్ సూపరింటెండెంట్ పనిచేస్తా ఉన్నారు. మరోవైపు సంఘటన జరిగిన తర్వాత ఫైర్ కి సంబంధించిన అధికారులు కావచ్చు, స్థానిక ప్రజాప్రతినిధులు కావచ్చు, విశాఖ సిపి శంఖబ్రత బాగ్చి గారు కూడా సంఘటన స్థలానికి రావడం జరిగింది. రావటం వచ్చినప్పటి నుంచి వీరందరినీ కూడా హాస్పిటల్కి తరలించే పనిలో ఉన్నారు. సో ఈ విధంగా ఈ ప్రమాదం నిజంగా విశాఖ చరిత్రలోనూ, ఒక ఫిషింగ్ హార్బర్ చరిత్రలోనూ ఒక విశాఖ ఒక విషాద సంఘటనగా ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు. ఇటువంటి ప్రమాదం మేము ఎప్పుడు చూడలేదంటూ కూడా ప్రజలందరూ చెప్తారు. ఎందుకంటే ఇంత చిన్న పరిశ్రమ ద్వారా ఎంతమంది చనిపోతారా నిజంగా ప్రజలందరూ కూడా ఆలోచిస్తా ఉన్నారు. ఎందుకంటే అది చాలా చిన్న ఒక చిన్న షాప్ ఉంటుంది. ఒక మన చుట్టుపక్కల చూసినప్పుడు కిరాణా షాప్ ఎంత ఎంత ఉంటుందో, ఒక టీ కొట్టు ఎంత ఉంటుందో, ఆ విధంగా చిన్న షాప్ ఉంటుంది.
అవును,
ఆ షాప్ లో జస్ట్ ఆ వెల్డింగ్ చేస్తా ఉంటారు. అటువంటి వెల్డింగ్ పనుల ద్వారా ఎంత బ్లాస్ట్ జరిగింది అంటూ కూడా ప్రజలందరూ కూడా ఆలోచిస్తా ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు.
ఆశ్చర్యపోతారు.
ఈ రోజు నిజంగా వాళ్ళందరూ కూడా చుట్టుపక్కల పొట్టగూడు కోసం బతుకుతా ఉన్నారు. ప్రతిరోజు పనులు చేసుకుంటూ ఉంటే వారికి మహా అయితే రోజుకి ఒక వెయ్యి నుంచి రెండు వేల రూపాయల సంపాదన ఉంటుంది. అందులో ఖర్చులన్నీ పోను మహా అయితే వీరికి ఒక ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు మిగులుతూ ఉంటుంది. కానీ ఈ రోజు వాళ్ళ ప్రాణం అంటే అంత ఆ పూర్తిగా ఈ రోజు వాళ్ళ కుటుంబాలకు కూడా వారు దూరమైన పరిస్థితి. ఎందుకంటే అంత ప్రమాదకరమైన వస్తువులతో వాళ్ళు పనిచేస్తా ఉన్నారు. నిజంగా ఇది అంత ప్రమాదకరమైన వాళ్ళకి కూడా తెలియకపోవచ్చు మేబీ, ఎందుకంటే ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తా ఉన్నారు. సో నార్మల్ గా సిలిండర్, గృహోపకరణాల సిలిండర్లతో గృహానికి మాత్రమే వంట చేయాలి తప్పితే ఇటువంటి బయట ఆ ఇటువంటి పర్పస్లకు ఉపయోగిస్తే ఇటువంటి ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంది అంటూ కూడా అధికారులు చెప్తా ఉన్నారు. సో దీనికి సంబంధించి నిజంగా ఆ ప్రమాదంలో నార్మల్ సిలిండర్ కాకుండా ఏదైతే ఉందో ఈ ఆక్సిజన్ సిలిండర్ టైప్ లో ఉంటాయి కొన్ని, ఆ వెల్డింగ్ సిలిండర్స్ అంటారు వాటిని, వాటిని ఉపయోగించినట్లయితే అసలు ప్రమాదం జరిగి కూడా ఉండకపోవచ్చు అంటూ కూడా అధికారులు చెప్తా ఉన్నారు దానికి.
రైట్ Right right Chandu, thanks for the update. Yes, మొత్తంగా మనం చూడొచ్చు విశాఖలో ఘోర ప్రమాదం అయితే చోటు చేసుకుంది. గ్యాస్ సిలిండర్ పేలి ముగ్గురు దుర్మరణం చెందారు. మరో ముగ్గురికి తీవ్ర గాయాలైనట్లు కూడా తెలుస్తోంది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని కూడా మా ప్రతినిధి చెప్తున్నారు. నగరంలోని వన్ టౌన్ పరిధిలో ఫిషింగ్ హార్బర్ సమీపంలోని హిమాలయ బార్ వద్ద వెల్డింగ్ స్క్రాప్ దుకాణంలో గురువారం సాయంత్రం ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. పేలుడు తీవ్రతకు మృతదేహాలు చెల్లాచెదురుగా కూడా పడిపోయాయి. ఇప్పటికే స్పాట్లో ముగ్గురు చనిపోయినట్లుగా తెలుస్తుంది. ఇంకొక నలుగురుని హాస్పిటల్కి అత్యవసర చికిత్స కోసం అయితే తరలించినట్లుగా తెలుస్తోంది. అక్కడ సహాయక చర్యల్ని కూడా అధికారులు ముమ్మరం చేసినట్లుగా కూడా మనకి సమాచారం అందుతోంది.